రాజమహేంద్రవరం దేవీచౌక్లో దీపావళి సంబరాలు అంబరాన్ని తాకాయి. శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ బాలత్రిపుర సుందరీదేవి కనకదుర్గమ్మ వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కళ్ళు మిరుమిట్లు గొలిపేలా బాణసంచా కాల్చి సంబరాలను నిర్వహించారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి వెంకట శ్రీకాళహస్తీశ్వరరావు అమ్మవారి సమక్షంలో బాణసంచాకు లక్ష్మీ పూజ నిర్వహించారు. దేవీ చౌక్ దద్దరిల్లిపోయేలా కళ్ళు చెదిరిపోయే విధంగా జరిగిన బాణసంచా కాల్చటం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. మూడు భారీ ఈత చెట్లు, diamond, China ring, dragon, multi stars, three thousand వాలా ఇలా అన్ని రకాల బాణసంచా కాల్చి దేవీ చౌక్ను సందడిగా మార్చారు. కార్యక్రమంలో శ్రీ దేవి ఉత్సవ కమిటీ ప్రతినిధులు ఆకుల వెంకటేశ్వరరావు, గంధం భైరవస్వామి, అల్లక సాంబం, బత్తుల ఈశ్వరరావు, ఆసాపు మల్లిబాబు, సంగీత వీరుబాబు, తోలేటి రాజేష్, ఎండమూరి భాస్కర్రావు, బత్తుల విజయ్, సంగీత రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సంబరాలను ఆనందంగా తిలకించారు.
వెలిగించాలి.